జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
BALKA SUMAN, BALKA SUMAN, BALKA SUMAN, BALKA SUMAN, BALKA SUMAN, BALKA SUMAN వెంటనే, BALKA SUMAN వెంటనే, BALKA SUMAN వెంటనే, BALKA SUMAN వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. BALKA SUMAN వెంటనే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
మొన్న మంచిర్యాల కార్యకర్తల సమావేశంలో BALKA SUMAN ఒక బాధ్యతాయుతమైన పదవులలో ఉండి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే చేసి, ఒక ఒక బాధ్యత పదవిలో ఉండి, ఒక ముఖ్యమంత్రి వారిని పట్టుకొని దూషించి చెప్పులు కొట్టడం, BALKA SUMAN నీకు ఏ ఇదేనా నీ సంస్కారం? బిడ్డ, నువ్వు దళిత వర్గాలకు ఏమి వేయకుండా పదేళ్ళ అధికారంలో ఉండి వాళ్ళ దళిత భూములో లాక్కున్నావు. ఉస్మానియా యూనివర్సిటీలో నీ రాసలీల నడిపినావు బిడ్డ. నువ్వు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏడడిగిన బిడ్డ నిన్ను మక్కలు మక్కలు చేసి చేస్తామని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం కానీ, మండల నాయకత్వం కానీ, స్టేట్ నాయకత్వం కానీ నీ మీద తరిమి తరిమి కొడతాం బిడ్డ. నువ్వు చేసిన మోసానికి క్షమాపణ చెప్పు, లేకుంటే బజార్లో నిన్ను శిక్షిస్తామని చెప్పేసి. జై హింద్, జై కాంగ్రెస్.
అటువంటి సంఘటన ఒక BALKA SUMAN ఎంపీగా చేసి అలాగే ఎమ్మెల్యేగా చేసి మాట్లాడని ఒక పద్ధతిగా ఒక అధికారం పోయి ఒక రెండు నెలలు కూడా కావస్తలేదు వాళ్లకు అంత అహంకారం. అక్కడనే కాదు, ఇక్కడ కూడా కొందరు నాయకులు కారుకూతలు రేవ రెడ్డా రెడ్డిని రెండ అరండా బిండానుడు, ఇది కరెక్ట్ కాదు. మా దగ్గర సంస్కారం ఉంది, కాంగ్రెస్ పార్టీ దగ్గర సంస్కారం కొద్ది ముందు కూడా మేము పది సంవత్సరాల అధికారంలో లేనప్పుడు కూడా సంస్కారంతో మాట్లాడినాం. మేము కూడా మీకు సంస్కారం నేర్పుతున్నాం. మీరు సంస్కారం నేర్చుకొని మాట్లాడితే మంచిది, లేకపోతే మా నాయకులను అగ్రనాయకులను అరే తురే అనో చెప్పులాటుడు రండా బిండా అంటే రండలు మీరు, మీరు రండలు, మీరు రండతనం చేసిన వాళ్ళు మీరు. రండ ఎవరిని అంటారు? సొంత వారిని తీసుకుపోయి వేరే వాళ్ళని పక్కన వండ పెడితే వాళ్ళని రండ అంటారు. ఎవరు రండలు? కొద్ది మీకు ప్రజల బుద్ధి చెప్పిర్రు, ప్రజలు బుద్ధి చెప్పిర్రు, ప్రజలు బుద్ధి చెప్పి రెండు వేల ఈ సంవత్సరంలో ప్రజలు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు కాబట్టి మేము స్వాగతించి కాంగ్రెస్ పార్టీ మేము వాళ్ళని అన్ని రకాలుగా ప్రజలను ఏ రకంగా పాలన చేయాలనేది కాంగ్రెస్ పార్టీ దాని మీద చర్చ చేస్తుంది. మేము వాళ్ళకి చేసిన ఆరు పథకాలు ఏ రకంగా అందియాలనేది దాని మీద నడుస్తుంది. ఇంకా వంద వంద రోజులు పూర్తి కాలేదు. వంద రోజులు పూర్తి అయినాక అన్ని పథకాలు చేస్తాము. మీరు ఇప్పుడే అధికారం పోయి పది రోజులు కాలేదు, మీరు ఆగకుండా మాట్లాడితే నాలుక కోసేస్తాం, నడి మధ్యలో నాలుక కోసేస్తాం. ఖబర్దార్ బిడ్డ బాల్క సుమన్, నీ స్థాయి కాదు, నీ లెక్క కాదు. నువ్వు ఒక దళితుని కానీ నోరు కాపాడుతున్నాం మేము. ఒకవేళ నువ్వు దళితుని కాకపోతే నిన్ను ఏమనాలో అది అది నువ్వే కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్న నాయకులు, జిల్లా నాయకులు కావచ్చు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మీ స్థాయికి మంచిది, విలువ కాపాడుకోండి. లేకపోతే మేము, మాకు రౌడీయిజం కూడా తెలుసు, మాకు రాజకీయం కూడా తెలుసు, రెండు రకాలు తెలుసు. మీరు అట్టిగా దీన్ని పెద్ద చేస్తే మాత్రం మా కార్యకర్తలు చాలు మిమ్మల్ని ఉరికురికి కొట్టించేందుకు కార్యకర్తలు చాలు. దయచేసి మేము ఒక్కటే అంటున్నాం, మా జోలికి మీరు రావద్దు. మీకేమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురారి, మేము చెయ్యకపోతే అడగండి. కానీ అట్టిగా అనవసరంగా కారు కూతలు కాసి మీకు అధికారం పోయినా టెన్షన్లా వేరే దిక్కు మాట్లాడి మా అగ్రనాయకులు తిడితే మాత్రం ఖబర్దార్ బిడ్డ. ఎవ్వరు.